I'll show you an example in the Old Testament from Eve.
మరి పాత నిబంధనలో ఉన్నటువంటి ఒక ఉదాహరణ మాదిరి చూపించాలంటే హవ్వ.
You know, uh, the devil tried to tell Eve like this.
అపవాది హవ్వతో ఇట్లా చెప్పడానికి ప్రయత్నం చేశాడు.
Why doesn't God want you to eat from this lovely tree?
ఎందుకు ఈ చక్కటి వృక్షాన్ని నుండి వచ్చినటువంటి ఫలాన్ని దేవుడు ఎందుకు తినవద్దని చెప్పాడు?
It, it is so good, and God won't give it to you.
అది అంత మంచిదైతే అది మీకు ఎవరు దేవుడు ఇవ్వకుండా ఉంటే దాని అర్థం ఏంటంటే దేవుడు మిమ్మల్ని ప్రేమించట్లేదు అంటే ఆయన చాలా కఠినమైన వాడు, ఆయన ఆయన చాలా అసూయపరుడు కూడా.
That means He doesn't love you. That means He's very hard. And He's also very jealous. Because he knows if you eat this, you'll be like him.
ఎందుకంటే మీరు ఆ పండు తినేటటువంటి దినాన్ని మీరు కూడా తను పోలి ఉంటారని తనకు తెలుసు.
And he doesn't want you to be like him.
కనుక మీరు అట్లా తనను పోలి ఉండాలని ఆయన కోరట్లేదు.
So, Eve was so foolish, she believed all these lies of the devil.
హవ్వ ఎంత బుద్ధిహీనురాలంటే ఈ సాతాను చెప్పినటువంటి ఈ అబద్ధాలన్నీ నమ్మేసింది.
And so in her mind, she got a wrong picture of God.
కనుక తన మనసులో దేవుణ్ణి గురించినటువంటి చాలా తప్పుడు అభిప్రాయం ఉండింది.
Oh, perhaps God doesn't love me.
ఓ ఒకవేళ దేవుడు నన్ను ప్రేమించట్లేదేమో,
That's why He's not allowing me to eat from this beautiful tree.
అందుకొరకే ఈ చక్కటి చెట్టు నుండి వచ్చినటువంటి ఫలాన్ని నన్ను తిననివ్వట్లేదు.
And maybe He doesn't want me to be like Him.
ఒకవేళ నేను తన వల్లే ఉండాలని ఆయన కోరట్లేదు.
So she began to worship an imaginary God in her mind, which was an idol.
కనుక తన యొక్క మనసులో ఊహించుకున్నటువంటి ఒక విగ్రహం, దేవుని గురించినటువంటి ఒక విగ్రహాన్ని తను ఆరాధన చేస్తుండే.
And so she became like that.
ఆమె కూడా అట్లా అయిపోయాను, ఆదాము కూడా అట్లా అయిపోయాడు
And Adam became like that. Hard.
కఠినంగా.
And that is why their first son, Cain, became a murderer.
అందుకొరకే వారి మొట్టమొదటి కుమారుడైనటువంటి కయీను నరహంతకుడు అయిపోయాడు.
Can two godly people have a child who's a murderer?
ఇద్దరు దైవభక్తి కలిగినటువంటి వాళ్ళు నరహంతకుడైనటువంటి బిడ్డను కంటారా?
How did their first child become a murderer?
మరి మొట్టమొదటి బిడ్డ ఎట్లా నరహంతకుడు అయిపోయాడు?
And to murder his own brother?
తన సొంత తమ్ముడే చంపేశాడు.
That means there was something hard in the hearts of the parents.
అంటే తల్లిదండ్రుల యొక్క హృదయాల్లో చాలా కఠినమైనటువంటి మనసు ఉండింది.
How did Adam and Eve become so hard? They were not created hard by like by God.
కనుక ఆదాము హవ్వలు ఎందుకింత కఠినమైన మనస్కులు అయిపోయారు? దేవుడు వాళ్ళు సృష్టించినప్పుడు ఇట్లాంటి కఠినమైన మనసులు సృష్టించలేదే.
How, how did they become so hard that their first child became a murderer of his own brother?
కనుక ఎందుకింత కఠినమైన అయిన వాళ్ళు అయిపోయారు? వాళ్ళ యొక్క సొంత కుమారుడే తన తమ్ముడిని చంపేసే నరహంతకుడు అయిపోయాడు.
Because the devil deceived them with the wrong picture of God in their mind.
ఎందుకంటే సాతాను వాళ్ళ మనసులో దేవుడిని గురించినటువంటి తప్పుడు అభిప్రాయాన్ని కలిగించాడు.
That is what we read in the beginning of the Bible.
బైబిల్లో ప్రారంభంలో ఇదే సంగతి మనం చదువుతున్నాం.
And from there, you and I must learn a lesson.
వాటి నుండి నీవు నేను కూడా ఒక పాఠం నేర్చుకోవాలి.
Don't let the devil put a false picture of God in your mind.
సాతాను మీ మనసులో దేవుని గురించినటువంటి తప్పుడు భావన, అభిప్రాయాన్ని పెట్టనివ్వద్దు.
Always come back to the picture Jesus gave us.
యేసుక్రీస్తు ప్రభువారు మనకు చూపించినటువంటి పటం దగ్గరికి ఇప్పుడు వెనక్కి తిరిగి రండి.
For example, I, I have seen many believers, if they get cancer,
ఉదా- ఉదాహరణ చూడండి, చాలా మంది విశ్వాసులు కూడా క్యాన్సర్ వ్యాధి కలిగి ఉంటారు.
oh, they say, God has given me cancer.
వాళ్ళు అంటారు, దేవుడు నాకు ఈ క్యాన్సర్ రోగాన్ని పెట్టాడు.
How can God give cancer?
దేవుడు క్యాన్సర్ రోగాన్ని ఎట్లా పెడతాడు?
Is God a loving father or a wicked person?
దేవుడు ప్రేమ కలిగినటువంటి తండ్రా లేకుంటే దుష్టుడైన వ్యక్తా?
Is God my friend or my enemy?
దేవుడు నాకు స్నేహితుడా లేకుంటే నాకు శత్రువా?
Will you give cancer to your friends?
నీ స్నేహితుడికి మీరు క్యాన్సర్ రోగాన్ని ఇస్తారా?
Will you give cancer to your children?
లేకపోతే మీ పిల్లలకి క్యాన్సర్ రోగాన్ని ఇస్తారా?
How can God give that?
మరి దేవుడు ఎట్లా ఇస్తున్నాడు?
No, it's not God.
దేవుడు ఇచ్చేది కాదు, అది అపవాది సాతాను.
It's the devil. All the sickness and all the problems in the world are from the devil.
ఈ లోకంలో ఉన్నటువంటి రోగాలు, లేకుంటే ఈ లోకంలో ఉన్నటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా సాతాను నుండే వస్తున్నాయి.
God may allow his children to get it sometimes to teach them something.
దేవుడు కొన్ని కొన్నిసార్లు తన యొక్క పిల్లలకు కొన్ని కొన్ని పాఠాలు నేర్పించడానికి వాటిని అనుమతించవచ్చు.
Like he allowed Job to suffer so much.
మరి యోబు ఎంతగానో శ్రమ పడేటట్టు దేవుడు అనుమతించాడు.
He lost his business, lost his children, lost his health.
తన వ్యాపారం పోయింది, తన పిల్లలు పోయారు, తన ఆరోగ్యం కూడా పోయింది.
And Paul also had a sickness in his flesh through which God was trying to teach him to be humble.
పౌలు కూడా తన యొక్క దేహంలో ఒక రోగాన్ని కలిగినాడు కలిగి ఉన్నాడు. తద్వారా దేవుడు అతన్ని దీనునిగా చేయడానికి ఒక పాఠం నేర్పించాడు.
And Timothy also had some stomach problem that he suffered with all his life, and God was trying to teach him something.
తిమో Timothy కూడా తన యొక్క కడుపు జబ్బు అనేటటువంటి అనారోగ్యాన్ని కలిగి ఉన్నాడు.
But, but you can't say God gave that stomach problem to Timothy.
దేవుడు ఆయనకు ఒక పాఠం నేర్పించాలని కోరాడు. అయితే తిమోతికి దేవుడే ఈ కడుపు నొప్పి పెట్టాడని చెప్పడానికి లేదు.
No, Paul says this mess, this thorn in the flesh is the messenger of Satan, he says.
పౌలు అంటున్నాడు, మరి నా యొక్క శరీరంలో ఉన్నటువంటి ముళ్ళు సాతాను దూతగా నాకు వచ్చింది, అయితే నన్ను దీనునిగా చేయడానికి దేవుడు అనుమతించాడు.
God has allowed it to humble me. That is how we must say.
ఆ రీతిగా అదే విధానంలో చెప్పాలి.
You see, if I get sick, I will never say God gave it to me.
ఒకవేళ నాకు ఏదన్నా రోగం వస్తే ఆ దేవుడే నాకు ఇచ్చాడని ఎప్పుడు చెప్పను.
No, I believe one hundred percent God is a loving Father.
మరి నూటికి నూరు పాలు నేను చెప్పేది ఏంటంటే దేవుడు ఆ తండ్రి దాన్ని అనుమతించేందుకు కాదు.
I will not give sickness to my children. My heavenly Father will never give sickness to me.
నా పిల్లలకి రోగాన్ని నేను ఇవ్వనప్పుడు నా పరలోకపు తండ్రి నాకెందుకు రోగాన్ని పెడతాడు?
If you get an accident, you can't say God made me have an accident.
మీకు ఏదైనా ప్రమాదం జరిగితే దేవుడే ఈ ప్రమాదాన్ని నన్ను తెచ్చిపెట్టాడని చెప్పడానికి లేదు.
No, no, no. See, because we live in a world which is under a curse,
ఎందుకంటే శాపముతో కూడినటువంటి, శాపము క్రింద ఉన్నటువంటి లోకంలో మనం జీవిస్తున్నాం కనుక చాలా సంగతులు ఇట్లా జరుగుతున్నాయి మనకి.
many things happen to us. Like thorns come because the world is under the curse.
ఎందుకంటే ఈ లోకం అంతా శాపం క్రింద ఉన్నందు కనుక ఈ ముళ్ళ చెట్లన్నీ మొలుస్తున్నాయి.
And you may get a thorn in your foot even if you're a believer.
మీరు విశ్వాస అయినా కానీ మీ కళ్ళు ముళ్ళు గుచ్చుకుంటుంది అప్పుడప్పుడు.
And that is because the world is under the curse.
ఎందుకంటే ఈ లోకం అంతా శాపం క్రింద ఉంది కనుక.
Adam, God told Adam, you will perspire in your brow.
మరి దేవుడు ఆదాముతో చెప్పినాడు, నువ్వు చెమటూర్చి నువ్వు నేలను దున్నుతావు.
Believers also perspire.
విశ్వాసులు కూడా చెమట వస్తుంది.
And believers die. That is also a result of the curse.
మరి విశ్వాసులు కూడా చనిపోతున్నారు, అది కూడా శాపాన్ని బట్టి వచ్చినటువంటిదే.
So, because we live in this world, thorns are there.
ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కనుక ముళ్ళున్నాయి.
There may be snakes in our compound.
మన కాంపౌండ్ లో, మన మన ఆవరణలో కొన్ని కొన్ని పాములు కూడా ఉండొచ్చు.
We have cockroaches, mosquitoes all come into our house.
ఈ బొద్దింకలు కానీ ఈ దోమలు కానీ ఇవన్నీ మన ఇంట్లోకి వస్తున్నాయి.
We don't like them.
అవంటే మనకి ఇష్టం లేదు.
Nobody likes cockroaches and mosquitoes.
ఎవరైనా కానీ ఇంట్లో బొద్దింకలు లేకుండా దోమలు ఉండాలని కోరుకుని ఇష్టపడతారా?
You can't say God sent the cockroaches and mosquitoes to my house.
అంతేకాదు దే దేవుడు నా ఇంట్లోకి దోమలు పంపించాడు, బొద్దింకలు పంపించాడు అని చెప్తామా?
No, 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 no.
లేదు లేదు.
It is because the world is under the curse.
ఎందుకంటే లోకము శాపం క్రింద ఉంది కనుక జరుగుతున్నాయి.
And we live in this world, so we also suffer some of the results of this curse.
ఈ లోకం కూడా మనం జీవిస్తున్నాం కనుక మనం కూడా ఈ శాపాన్ని బట్టి వచ్చినటువంటి ఫలితాలు మనం కూడా అనుభవిస్తున్నాం.
Only in our body.
మన దేహంలో ఇది,
In our soul, there is no curse.
మన యొక్క ప్రాణంలో ఆత్మలో ఏ శాపం లేదు.
Jesus died to take it all away.
వాటన్నిటిని తీసివేయడానికి క్రీస్తు ప్రభువారు మరణించారు.
So, We must know that nothing evil can come from God.
కనుక దేవుని దగ్గర నుండి ఏ దుష్టత్వము ఏ చెడుకు రాదు అని మనం తెలుసు.
Jesus came and made it very clear.
యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి దాన్ని ఎంతో స్పష్టంగా బయలుపరిచారు.
He spoke about a father who, if your child asks for bread, you'll never give him a stone.
ఆయన అన్నారు, ఒక తండ్రి తన కుమారుడు రొట్టెని అడిగితే నువ్వు అతనికి రాతిని ఎప్పుడు ఇవ్వరు అని చెప్పారు.
If I ask him for fish, he will not give me a snake.
లేకుంటే నేను చేపను అడిగితే తన పాముని ఇవ్వడు కదా అని చెప్పారు.
Jesus used examples like that.
యేసుక్రీస్తు ప్రభువారు ఇట్లాంటి ఉదాహరణలు మాదిరి చెప్పి వివరించారు.
See, Matthew chapter seven.
మత్తయి సువార్త ఏడో అధ్యాయం.
Now, I want to tell you why I'm telling you about the love of God.
దేవుని ప్రేమను గురించినటువంటి సంగతులు ఎందుకు మీతో చెప్తున్నానో నేను మీకు వివరించబోతున్నాను.
What did I say in the beginning?
ప్రారంభంలో ఏం చెప్పాను?
You will become like the God you worship.
మీరు మీ ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నారో ఆ దేవుని మాదిరిగానే మీరు అయిపోతారు.
I remember in my life, as a believer, I thought God is a very hard, strict God,
నా జీవితంలో నా జ్ఞాపకం ఉంది, విశ్వాసిగా మరి దేవుడు చాలా కఠినమైనటువంటి వాడు, చాలా కష్టంగా ఉంటాడు అనుకున్నాను.
like a policeman.
ఓ police ఆయన ఉన్నట్టుగా ఒక్క తప్పు చేశానంటే పట్టేస్తాడు.
If I make one mistake, he'll catch me. So, I also became like that to other people.
కనుక నేను కూడా ఇతరుల ఎడల అట్లా అయిపోయింది. నేను
If my God is a policeman, I'll also be policeman for other people.
ఒకవేళ దేవుడు నా దేవుడు నాకు పోలీస్ ఆయనలా ఉంటే నేను కూడా వేరే వాళ్ళ నిమిత్తం నేను పోలీస్ ఆయనలా అయిపోతాను.
You see, some believers are like that.
కొంతమంది విశ్వాసులు అట్లా ఉన్నారు, police వాళ్ళే ఉంటారు.
They are like policemen, always trying to catch somebody in the church for something or the other wrong.
ఎప్పుడు ఎవరిని పట్టుకోవాలా చర్చిలో కానీ ఎక్కడైనా కానీ ఎవరు తప్పు చేస్తారో వాళ్ళు పట్టుకోవాలని చూస్తూ ఉంటారు.
You're wrong, you're wrong, you're wrong.
నువ్వు తప్పు చేస్తావు, నువ్వు తప్పు చేస్తావు, నువ్వు తప్పు చేస్తావు.
Who are these people? These are policemen.
ఎవరు వీళ్ళు? Police వాళ్ళు చర్చిలో కూర్చుంటున్నారు.
They are sitting in the church. Why?
ఎందుకు?
Because their God is also a policeman.
ఎందుకంటే వాళ్ళ దృష్టిలో దేవుడు కూడా పోలీస్ ఆయనలా ఉన్నాడు.
Then I realized this is some false God I'm worshipping.
నేను అప్పుడు గుర్తి గమనించినాను, గుర్తించినాను, తప్పుడు దేవుని వీళ్ళు ఆరాధన చేస్తున్నారు.
Jesus Christ came and revealed God not as a policeman, but a father.
A యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి దేవుణ్ణి పోలీస్ ఆయనలా బయలుపరచలేదు, తండ్రిగా బయలుపరిచాడు.
And when, when I understood the love of God, then I could also love other people.
దేవుని ప్రేమను నేను గ్రహించినప్పుడు అప్పుడు నేను కూడా ఇతరులను ప్రేమించగలిగాను.
When I understood the mercy of God, then I could be merciful to others.
Dev దేవుని కనికరాన్ని నేను గ్రహించినప్పుడు ఇతరుల ఎడల నేను కూడా కనికరం గలవాడుగా ఉన్నాను.
What did we read in Luke six? Be merciful just like your heavenly Father is merciful.
Lucas లూకా సువార్త ఆరో అధ్యాయంలో ఏం చదువుతున్నా? మీ పరలోకపు తండ్రి కనికరము గలవాడు కనుక మీరు కూడా కనికరము గలవారు.
So you can't be merciful unless you understand how much your heavenly Father is merciful to you.
మీ పరలోకపు తండ్రి మీ ఎడల ఎంత కనికరం చూపిస్తున్నాడో గ్రహించితేనే గానీ, లేనట్టయితే మీరు ఇతరుల ఎడల కనికరం చూపలేరు.
And people who cause problems to you, you can forgive them.
మరి ప్రజలు మీకు సమస్యలు సృష్టిస్తున్నా కానీ మీరు వాళ్ళకి క్షమిస్తున్నారు.
Because you caused so many problems to God and He forgave you.
ఎందుకంటే దేవుడికి మీరు ఎన్నో సమస్యలు సృష్టించారు, అయినా కానీ ఆయన మిమ్మల్ని క్షమించాడు.
So we see Matthew seven.
మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో
These words, you know that.
ఈ వచనాలు మీకు తెలుసును.
Uh, he's telling us how to pray.
ఎట్లా ప్రార్థన చేయాలో అనే సంగతి ప్రభు చెప్తున్నారు.
He said, when you ask, verse seven, you, you will get it.
ఏడో వచనంలో మీరు అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు తట్టుడి తీయబడును.
You knock, it will open. And then he used an example.
తర్వాత ఒక ఉదాహరణ చెప్పారు.
If your son asks you for bread, will you give him a stone?
తొమ్మిదో వచనంలో మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తను రొట్టెని అడిగినట్లా వానికి రాతినిచ్చినా,
If you ask for a fish, if he asks for a fish, will you give him a snake?
చేపను అడిగినట్లా పామునిచ్చినా?
And then he says, you parents, the best of you parents are evil.
తర్వాత అంటున్నారు, మరి మీరు చెడ్డవారైనటువంటి తల్లిదండ్రులు ఎంత శ్రేష్టంగా ఉన్నా కానీ చెడ్డవాళ్ళ తల్లిదండ్రులు,
See, he said, if you being evil
మీరు చెడ్డవారయ్యండి
Who was he speaking to?
ఎవరితో మాట్లాడుతున్నారు ఆయన?
He was not speaking to the Pharisees in the Sermon on the Mount.
అక్కడ ఈ కొండ మీద ప్రసంగంలో పరిసయ్యులతో కదా ఆయన మాట్లాడుతున్నారు.
You see in Matthew chapter five, verse one and two.
మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో ఎవరితో మాట్లాడుతున్నారు
To whom was he speaking? You read there.
చదవండి.
He left the crowd and he called his disciples and he taught his disciples.
ఆ జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలా బోధించారు.
And he turns round to Peter, who was a married man.
వివాహం అయినటువంటి పేతురు వైపు తిరిగి ఆయన ఇలా అంటున్నాడు.
But his disciples had left their jobs, left everything to follow him.
ఎందుకంటే ఈ శిష్యులు వాళ్ళ పనులు, వాళ్ళ వృత్తి, వాళ్ళ ఉద్యోగాలని వదిలిపెట్టి ఈయన వెంబడించడానికి వచ్చారు.
They were the best people in Israel.
మరి ఇశ్రాయేలీలో చాలా మంచివాళ్ళు, శ్రేష్టమైన వాళ్ళు.
And he turns round to them and tells them, you are all evil compared to God.
మరి వాళ్ళ వైపు తిరిగి చెప్తున్నాడు, దేవునితో పోల్చితే మీరు అందరూ చెడ్డవాళ్ళు.
That's what you read in Matthew seven verse eleven.
అదే మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదకొండవ వచనం చూసి తన శిష్యుల వైపు చూసి
He's looking at his disciples. You are evil
మీరు చెడ్డవారై ఉన్నారు దేవునితో పోలిస్తే.
compared to God. Actually, they were very good.
మరి నిజంగా వాళ్ళు చాలా మంచోళ్ళు.
I mean, Peter was such a good man, he allowed his mother-in-law to stay in his house.
మరి పేతురు ఎంత మంచివాడు అంటే వాళ్ళ అత్తగారు కూడా వాళ్ళ ఇంట్లో ఉండేటట్టు అనుమతించాడు.
How many people allow their mother-in-law to stay in their house?
మీలో ఎంతమంది మీ అత్తగారు మీ ఇంట్లో ఉంటుంటే మీరు సంతోషంగా అంగీకరి అంగీకరిస్తున్నారు?
Many people will chase out their mother-in-law.
చాలా మంది అంటే అత్తగారిని బయటకు దారిమేస్తారు.
But Peter was such a good man, he kept his mother-in-law living in his house.
మరి పేతురు చాలా మంచివాడు, వాళ్ళ అత్తగారు కూడా తమతో పాటు వాళ్ళ కుటుంబంలో ఉండేట్టు అనుమతించాడు.
And when she was sick, he called Jesus, please come and pray that she can be healthy.
ఆవిడకి జ్వరం వచ్చినప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకొచ్చి ప్రార్థన చేయమని అడుగుతున్నాడు.
<laughs> Some people, mother-in-law is sick, they say, hope she will die so we can be at peace.
కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ అత్తగారికి ఏదైనా రోగం వచ్చిందనుకోండి, ఇక చనిపోతుందిలే గొడవ వదులుకుందాం అనుకుంటారు.
But not Peter.
అయితే పేతురు అట్లా కాదు.
He called Jesus, please heal her so that she can be healthy.
ఆయన యేసు ప్రభువాన్ని పిలిచి ప్రార్థన చేయమని సహాయం కోరుతున్నాడు.
Such a good man.
అంత మంచోడు.
The Lord says, you are evil.
ప్రభు అంటారు, మరి మీరు చెడ్డవాళ్ళు.
You are evil compared to God.
దేవునితో పోల్చినట్టయితే మీరు చెడ్డవాళ్ళు.
The best man on earth is evil compared to God.
భూమి మీద ఉన్నటువంటి ఏ శ్రేష్టమైనటువంటి వ్యక్తి అయినా కానీ దేవునితో పోలిస్తే చెడ్డవాడే.
We need to understand that.
అది మనం గ్రహించాలి.
Think of the best man you have met.
మీరు మీరు కలుసుకున్నటువంటి వాళ్ళలో చాలా శ్రేష్టమైనటువంటి వ్యక్తిని గురించి ఆలోచించండి.
Can you think of somebody, the best man you have met in your life?
మీ జీవితకాలం అంతట్లో మీరు కలుసుకున్నటువంటి అతి శ్రేష్టమైన చాలా మంచివాడు అనుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు?
He is evil compared to God.
అయితే దేవునితో పోలిస్తే ఆయన చెడ్డవాడు.
Jesus looking at all these people, disciples, you being evil.
యేసుక్రీస్తు ప్రభువారి ప్రజలందరూ చూసి శిష్యుల్ని, మీరు చెడ్డవారై ఉండి, పదకొండవ వచనంలో అదే చెప్పండి, మీరు చెడ్డవారై ఉండి
See what it says there in verse eleven. If you, being evil, know how to give good gifts to your children.
మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యరికి ఉండగా,
Peter, you know how to give good gifts to your children.
పేతురు నీ పిల్లలకు నేను మంచి వస్తువులు ఇవ్వడానికి నువ్వు మనసు కలిగి ఉన్నావు.
How much more your heavenly Father will give good things to those who ask him.
మరి ఆయన అడుగు అడుగు వారికి అంతకంటే మీ పరలోకపు తండ్రి ఎంతో నిశ్చయముగా అనుగ్రహించున్నావు.
What wonderful examples Jesus used.
యేసుక్రీస్తు ప్రభువారు ఎంత మంచి ఉదాహరణ చెప్పారు.
And Peter must have thought about that.
పేతురు దాని గురించి ఆలోచించుండొచ్చు.
Oh, I thought I'm such a good man.
నేను ఏదో చాలా మంచివాడు అనుకున్నాను నేను.
And Jesus says, compared to God, I'm not good.
యేసు ప్రభు వారు చెప్తున్నారు, దేవునితో పోల్చుకుంటే నేను మంచివాడు కాదు.
That means God is so good that even the best man on earth doesn't look good.
అంటే దేవుడు అంత మంచివాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి చాలా మంచి వ్యక్తి కూడా దేవునితో పోలిస్తే మంచివాడు కాదు.
How many of you will do anything evil to your children?
మరి మీలో ఎవరైనా కానీ చెడ్డ చెడ్డ సంగతులు మీ పిల్లలు చేస్తున్నారా?
How much you care for your children?
మీ పిల్లల గురించి ఎంత భద్రత వహి- జాగ్రత్త వహిస్తున్నారు?
If some of your children are working some other place or studying somewhere far away,
ఒకవేళ మీ పిల్లలు ఎవరైనా ఎక్కడైనా చాలా దూరంలో ఉండి పనులు చేసుకున్న ఉద్యోగ రీత్యా ఎక్కడికైనా దూరం వెళ్ళి
we always think about them, pray for them.
ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తుంటారు, వాళ్ళ గురించి ప్రార్థన చేస్తుంటారు.
Even if they get small cough and a cold, we are worried, we pray for them.
వాళ్ళకి కొంచెం దగ్గు వచ్చినా కానీ లేకుంటే జలుబు వచ్చినా కానీ వెంటనే మనం ఏం చేస్తున్నా వాళ్ళ కోసం ప్రార్థన చేయాలని కోరుతుంటాం.
I'm like that.
నేను అట్లా ఉన్నాను.
I've got four sons who live far away.
నాకు నలుగురు కుమారులు ఉన్నారు, చాలా దూరంలో ఉంటున్నారు వాళ్ళు.
And I'm a, I try to be a good father to them.
నేను వాళ్ళకి మంచి తండ్రిగా ఉండాలని ప్రయత్నం చేస్తుంటాను.
I can never wish any evil for them.
కనుక వాళ్ళకి ఏ చెడుగు జరగాలని నేను ఎప్పుడు అనుకోను.
I only give good.
వాళ్ళకి అన్ని మంచి ఈవులు ఇవ్వాలని అనుకుంటాను.
If they come to my house, I'll only give good things.
వాళ్ళు మా ఇంటికి వచ్చినట్టయితే వాళ్ళకి అన్ని మంచి ఈవులు బహుమానాలు ఇస్తారు.
And I say, compared to God, I am an evil father.
నేను అంటాను, కానీ దేవునితో పోల్చి చూసినట్టయితే చెడ్డవాడైన తండ్రి నేను.
He is so much better than me.
నాకంటే అంత శ్రేష్టమైనటువంటి వాడు దేవుడు.
That gives me faith that God loves me, even though I made so many mistakes.
అది నాకు విశ్వాసాన్ని ఇస్తుంది. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. నేను ఎన్నో తప్పులు చేసినా కానీ ఆయన నన్ను క్షమించుతున్నానని చెప్తున్నాడు.
Ah, he says it's forgiven. But Lord, I made so many mistakes.
అయితే నేను అనేకమైనటువంటి పొరపాట్లు చేశాను.
No, don't talk about it.
అయితే దేవుడు అంటాడు, వాటి గురించి మాట్లాడొద్దు.
You know, we read that story about what Jesus said in Luke fifteen.
లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి ఉపమానంలో ఈ మాటలు చూస్తాం.
There also we find the same word we find in Hosea chapter six.
హోషేయ గ్రంథము ఆరో అధ్యాయంలో చదివినటువంటి మాటలు ఎక్కడ కూడా చూస్తాం.
Compassion.
జాలి, జాలి చూపిస్తున్నాడు.
Compassion. God's compassion for us.
మన నిమిత్తమై దేవుని యొక్క జాలి ఎంతగా ఉంది.
If you understand that fully, you will be very full of mercy to other people.
మీరు దాన్ని పూర్తిగా గ్రహిస్తే మీరు ఇతరుల యెడల ఎంతో కనికరంతో నిండి ఉంటారు.
I'll tell you something that I have seen in this country.
ఈ దేశంలో నేను చూసినటువంటి ఒక సంగతి నేను మీకు చెప్తాను.
Husbands are very unmerciful to their wives.
భర్తలు భార్యల విషయమై ఏ కనికరం లేని వాళ్ళుగా ఉంటారు.
And many wives are very unmerciful to their husbands.
అట్లనే అనేక మంది భార్యలు కూడా భర్తల విషయమై కనికరం లేని వాళ్ళుగా ఉంటారు.
They speak so rudely to each other.
ఒకరితో ఒకరు ఎంత కఠినంగా మాట్లాడుకుంటారంటే,
Some speak rudely to their wives all the time.
మరి కొంతమంది అయితే భార్యలతో ఎప్పుడు కఠినంగానే మాట్లాడతారు.
But if some stranger comes to the door,
అయితే ఎవరైనా ఒక కొత్త ఆయన ఇంటికి వస్తాడు, తలుపు దగ్గరకు వచ్చాడు అనుకోండి,
ah, they speak so nicely, huh? Who are you?
చాలా చక్కగా ఏదో ప్రేమ వాళ్ళ కోసం మాట్లాడతారు.
I remember hearing one wife saying to her husband,
నాకు జ్ఞాపకం ఉంది, ఒకసారి ఒక భార్య భర్తతో అంటుంది,
if you will talk to me just like you talk to the strangers in the door, that is enough for me.
తలుపు దగ్గరికి వచ్చినటువంటి కొత్త వ్యక్తులతో నువ్వు ఎంత చక్కగా మాట్లాడుతున్నావు, అలా నాతో మాట్లాడితే చాలు నాకు అంటుంది.
How sad.
ఎంత విచారం అది.
That we speak so nicely to all the strangers.
కొత్త వాళ్ళు వస్తే అంత చక్కగా మాట్లాడుతున్నారు.
And people we are married to, we speak so hard, so rude.
మరి పెళ్లి చేసుకున్న వాళ్ళే ఒకరితో ఒకరు చాలా కఠినంగా మాట్లాడుకుంటున్నారు.
You know why?
ఎందుకో తెలుసా?
I told you this morning.
ఈ పొద్దున్న చెప్పారు సంగతి.
Satan has no mercy and God is rich in mercy.
సాతానికి ఏ విధమైన కనికరం లేదు, దేవుడు మాత్రం కనికరంతో నిండిపోయినాడు.
And we are all born there.
మనందరం అక్కడ పుట్టాం,
And we are born again also there, near Satan.
అక్కడే సాతాన్ దగ్గర తిరిగి జన్మించాం.
And we don't grow.
ఎదగట్లేదు మనం, ఇంకా అక్కడే ఉంటున్నాం.
We are staying there. We are not becoming more and more merciful like God.
దేవుని వలె మనం ఇంకా అధికంగా అధికంగా కనికరం చూపించేవాళ్ళు కావట్లేదు.
What are we doing there?
ఏం చేస్తున్నాం అక్కడ?
We are sacrificing, sacrificing, sacrificing.
ఎంత అర్పణ చేసుకోవడం, అర్పణ చేసుకోవడం, అర్పణ అడగటం, ప్రార్థన చేయటం, కూటాలు వెళ్ళటం, డబ్బు ఇవ్వటం, అర్పణ అర్పణ అర్పణ.
Fasting, praying, going to meetings, giving money, sacrifice, sacrifice, sacrifice. And Jesus says, go and learn what this means.
యేసు ప్రభు అంటున్నారు, దీని అర్థం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకోండి.
I want mercy more than sacrifice.
బలి అర్పణ కంటే కనికరాన్ని నేను ఎక్కువ, నీ ఉపవాస ప్రార్థనలన్నీ నాకు ఏం అక్కర్లేదు.
I don't want all your fasting and praying. I want you to be merciful to your husband.
మీరు మొట్టమొదటిగా మీరు కనికరం కలిగినటువంటి ప్రజలుగా ఉండాలని కోరు.
I want to be you to be merciful to your wife.
నీ భార్య విషయమైన కనికరం గల వ్యక్తిగా ఉండాలి.
I want you to speak kindly to your husband
నీ భర్తతో దయగల మాటలు మాట్లాడే భార్యగా ఉండాలి.
and speak kindly to your wife.
లేకుంటే నీ భార్యతో దయగా మాట్లాడాలి.
In the Old Testament, you know, God did not tell them to give everything,
పాత నిబంధనలో దేవుడు అన్నీ ఇవ్వాలని చెప్పలేదు వాటితో, ఒక పది శాతం.
ten percent. But today the Lord says, give everything to me and I will bless you.
అయితే ఈ దినాన్ని ప్రభు అన్నాడు, సమస్తం మీద నాకు నేను మిమ్మల్ని దీవిస్తాను.
In the Old Testament, the Lord said, one day in seven is for me.
పాత నిబంధనలో మరి దేవుడు అంటున్నాడు, వారం అంతట్లో ఒక్క రోజు నాది.
In New Testament, seven days in seven, we live for God.
నూతన నిబంధనలో వారం రోజుల్లో ఏడు రోజులు కూడా దేవుని కొరకే జీవించాలి.
If you live one day in seven for God, you'll be happy only one day in seven.
మరి ఈ ఏడు దినాల్లో ఒక్కరోజే దేవుని కొరకు జీవిస్తే ఒక్కరోజే మీరు సంతోషంగా ఉంటారు.
I decided long ago I'm going to live seven days in seven for God.
మరి నేను ఎంతో చాలా కాలం కింద తీర్మానం చేసుకున్నాను, దేవుని కొరకు వారానికి ఏడు రోజులు ఏడు రోజులు దేవుని కొరకు జీవిస్తాను.
So I'm happy seven days.
ఏడు రోజులు సంతోషంగా ఉన్నాను.
Because the Bible says in His presence there is fullness of joy.
ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు.
You want to be happy one day in seven or seven days in seven? Tell me.
మీరు మీరు ఏడు రోజుల్లో ఒక రోజే సంతోషంగా ఉండాలని కోరుతున్నారా, లేకుంటే వారానికి ఏడు రోజులు సంతోషంగా ఉండాలని కోరుతున్నారా?
Then you must live for God every day.
అలా అయితే మీరు ప్రతిరోజు దేవుని కొరకు జీవించాలి.
Like that, everything, the standard has gone up in the New Testament.
కనుక ఇదంతా కూడా నూతన బంధంలో ఈ సంగతులు ప్రారంభమైంది.
Okay.
సరే,
In the Old Testament, the law was, you must speak respectfully to older people.
పాత నిబంధనలో ఉన్నటువంటి ధర్మశాస్త్రం ఏంటంటే పెద్దలైనటువంటి వారికి చాలా గౌరవ మర్యాదలతో మాట్లాడాలి.
You read that in Leviticus nineteen.
లేవీకాండం పంతొమ్మిదో అధ్యాయంలో సంగతి చదువుతారు.
If you see a gray-haired man, you show some respect for him.
తల నెరిసినటువంటి వ్యక్తి కనిపించినట్టయితే చాలా మర్యాద ఇవ్వాలి.
What about New Testament?
మరి నూతన బంధనలు ఏంటి?
In First Peter two seventeen, it says, honor everybody.
మొదటి పేతురు రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో ప్రతి ఒక్కరిని సన్మానించాలను, పెద్దవాళ్ళనే కాదు.
Not only older people. That's wonderful.
చాలా అద్భుతంగా ఉంది.
So, tell me, should the wife honor the husband or the husband honor the wife?
ఇప్పుడు చెప్పండి, భార్య భర్తను సన్మానించాలా లేకుంటే భర్త భార్యను సన్మానించాలా?
What do you think?
What do you think is the answer?
ఏమనుకుంటున్నారు మీరు?
In Indian culture, we say, wife must respect the husband.
భారతీయ సంస్కృతి ప్రకారం ఏమంటారంటే భార్య భర్తను చాలా గౌరవించాలి అంటారు.
And how must the husband treat the wife?
మరి భర్త భార్యనే ఏ విధంగా చూస్తున్నాడో ఓ అక్కడికి అంటాడు.
Ah, go there. But as a Christian, we don't follow Indian culture.
అయితే క్రైస్తవునిగా ఏదో భారతీయ సంస్కృతిని అవలంబించాలని ఎటువంటిది లేదు.
We follow Christian culture.
క్రైస్తవ సంస్కృతి
We respect each other.
ఒకరినొకరు సన్మానించుకోవాలి,
That is Christianity.
అది క్రైస్తవత్వం.
If you don't respect your wife, you're not a Christian.
నీ నీ భార్య నువ్వు సన్మానించట్లేదు అంటే నువ్వు క్రైస్తవుని కాదు.
If you don't respect your husband, you're not a Christian.
లేకుంటే నీ భర్తను నువ్వు సన్మానించట్లేదంటే క్రైస్తవురాలు కాదు.
I speak respectfully even to my children.
మరి నా పిల్లలతో కూడా నేను ఎంతో సన్మానించి మాట్లాడతాను గౌరవంగా.
We don't speak rudely.
పిల్లలతో ఏదో కఠినంగా దురుసుగా మాట్లాడకూడదు.
Because God is so good to me.
ఎందుకంటే దేవుడు నా ఎంతో మంచివాడిగా ఉన్నాడు.
I have to be good to other people.
నేను ఇతరుల విషయంలో కూడా మంచివాడిగా ఉండాలి.
So that is what the Lord is trying to teach us.
అదే ప్రభు మనకు.